ఉగాది పర్వదినం రోజు ఓ పంతులు కాంగ్రెస్ లీడర్లకు షాక్ ఇచ్చారు. గాంధీ భవన్ పంచాంగ శ్రవణం చదివే సమయంలో అందరూ అవాక్కయ్యేలా చేశారు. మంగళవారం హైదరాబాద్లోని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక పూజలు అనంతరం చిలుకూరు శ్రీనివాసమూర్తి కొత్త ఏడాది పంచాంగం చెప్పారు. 15 నిమిషాల పాటు జరిగిన ఈ ప్రసంగంలో తొలి 5 నిమిషాలు మాత్రం ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ లీడర్లకు షాక్ గురి చేశాయి. కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం వస్తోంది. ఇప్పుడు పవర్లో ఉన్న పార్టీని మళ్లీ అధికారంలోకి వస్తుంది. ఏకంగా గరిష్టంగా 400 సీట్లను సాధిస్తుంది అంటూ జోస్యం చెప్పారు. ప్రస్తుత దేశాధిపతి మంచి దిశలో నడిపిస్తున్నారని, అందుకే దేశం సంపూర్ణ అభివృద్ధిలోకి వెళ్తుందన్నారు. త్వరలో ప్రధానమంత్రి పదవిలోనూ మార్పులు సంభవిస్తాయని చెప్పుకొచ్చారు. అయితే కొందరు సీనియర్ నేతలు రాజకీయాలకు దూరమవుతారని, అప్పుడు ఈ దేశాన్ని ఓ యోగి పాలిస్తాడని నొక్కి చెప్పారు. ఆయన ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయిలో మన దేశం మరింత అగ్రస్థానంలో ఉండబోతుందని కొనియాడారు. ఈ వ్యాఖ్యలన్నీ బీజేపీని కొనియాడేలా ఉండటంతో కాంగ్రెస్ నేతలు కూర్చున్న చోటనే షాక్కు గురయ్యారు. పంతులు పంచాంగం చెబుతుంటే మధ్యలో నివారించలేక మౌనంగా ఉండిపోయారు. బీజేపీ ప్రశంసలను వింటూ నోరు మెదపలేకపోయారు. కొద్దిసేపటి తర్వాత ఒకరిద్దరు కీలక నేతలు పంతులకు సిగ్నల్స్ ఇవ్వటంతో వాయిస్ చేంజ్ అయింది. దీన్ని గమనించిన కార్యకర్తలు నాలుక కరుచుకున్నారు. ఇదిలా ఉండగా ప్రతి ఉగాదికి చిలుకూరి శ్రీనివాసమూర్తి గాంధీభవన్లో పంచాంగం చదువుతారు. గతంలో అన్ని సందర్భాల్లోనూ కాంగ్రెస్ కు అనుకూలంగానే శ్రవణం చెప్పారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ గెలుస్తుందని గతంలో స్పష్టం చేశారు. కానీ తాజాగా ఇప్పుడు ఆయన కొద్దిసేపు బీజేపీ విజయంపై వ్యాఖ్యలు చేయటంతో నేతలంతా అవాక్కయ్యారు. అయితే ఆయన ఓ పేపర్ను చూస్తూ పంచాంగం చదివారు. అది ఆయన రాసుకొచ్చిన స్క్రిప్టే. దీంతో ఆయన చెప్పినవన్నీ నిజమవుతాయా అని నేతల్లో చర్చ మొదలైంది. లోక్సభ ఎన్నికల సమయంలో స్వయంగా గాంధీభవన్లో చేసిన పంతులు పంచాంగం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.